హలో అండి. తలకాయ కూర చాలా టేస్టీగా రావాలంటే నేను చేసినట్టుగా ఈ విధంగా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మళ్ళీ మళ్ళీ మీరు ఇలానే చేస్తారు. ఇక్కడ నేను 2 కిలోల తలకాయ మాంసం అయితే తీసుకున్నాను. సాల్ట్ వేసి బాగా వాష్ చేసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇక్కడ నేను 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న మటన్ మెజర్మెంట్కి ఇది ఆనియన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. ఒక 7 పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ చింతపండు వచ్చేసి నిమ్మ సైజ్ అంత తీసుకుని ఇది నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. బిర్యానీ ఆకు, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. కుక్కర్లో కన్నా మనం ఇలా గిన్నెలో చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. టైం అయితే ఖచ్చితంగా మనకి 1.5 అవర్ అయితే పడుతుంది. మీడియం హీట్లోనే ఇది కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మటన్ హెడ్ కూడా వేసేసి ఈ ఆయిల్లోనే మనం కాసేపు దీన్ని ఫ్రై చేయాలి. ఈ ఆనియన్స్, ఆయిల్ అంతా పట్టాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఇవంతా మిక్స్ చేసుకున్న తర్వాత నేను కొంచెం రాక్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల వాటర్లోనే కొంచెం కుక్ అవుతుందన్నమాట. నేను ఇది కుక్ చేసిన 15 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కచ్చాబచ్చా దంచింది అయితే వేస్తున్నా. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే పసుపు వేయలేదు. తర్వాత అది ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అలానే వదిలేసేయండి. ఇప్పుడు తర్వాత 3 టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి కర్రీలో. ఒకసారి కారం అంతా కలుపుకున్న తర్వాత 3 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి దాన్ని ఉడకనివ్వాలి. 80% వరకు మనం అది ఉడకనివ్వాలండి. 80% ఉడికిన తర్వాత చింతపండు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సిమ్లోనే పెట్టేసి మూత పెట్టేసి దాన్ని ఉడకనివ్వండి. కొంచెం గ్రేవీ అనేది చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో గరం మసాలా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వచ్చేసి జస్ట్ నేను ఇలాచీ, లవంగ, చెక్క, షాజీరా ఈ పౌడర్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ధనియా పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి ఒక 10 మినిట్స్ అనేది మనం ఆ మసాలా అంతా పట్టేంత వరకు మూత పెట్టేసి ఉంచండి. ఇప్పుడు దగ్గరికి అయిపోయింది. పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసి సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే తలకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. Thank you for watching.